హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు మాకు వచ్చే శాలరీలో నేను ఎలా ఖర్చులు చేస్తాను, సేవింగ్స్ ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చెప్తానండి.
అంటే నేను
నేను మంత్లీ మంత్లీ శాలరీస్ వస్తూ ఉంటాయి కదండి మాకు, అవి మా వారి ఇంటికి తెస్తే ఇంకా వాటిల్లో నుంచి నేను రెంట్కి ఎంత తీసి పక్కన పెట్టాలి అండ్ సరుకులకి కూరగాయలకి అలా ఒక ఎస్టిమేషన్ అయితే వేస్తానండి. ఆ అమౌంట్ మొత్తానికి వాటిల్లో నుంచి మేము కొన్ని కొన్ని ఖర్చులు అనేటివి సేవింగ్స్ అనేటివి చేసుకుంటాము. వేటిలో వేటిలో సేవింగ్స్ చేసుకుంటామంటే కూరగాయల దగ్గర అండ్ అలానే డ్రై ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా వాటి దగ్గర, అలా కొన్నిట్లు కొన్నిట్ల దగ్గర మేము చేసే ఖర్చుల దగ్గర సేవింగ్స్ చేసుకుంటామండి. అంటే రెంట్ విషయంలో సేవింగ్స్ చేయడానికి ఉండదు కదా, ప్రతి మంత్ ఒకే రెంట్ అయితే కట్టాలి. అండ్ అలానే పాల బిల్లులో కూడా ఒకటే కట్టాలి. అండ్ సరుకుల్లో అయితే మనం కొన్ని తగ్గించుకున్నా కానీ పర్లేదు కదా, అంటే ఇంట్లో అంతకు ముందు నెలలో ఉన్న సరుకుల్ని తర్వాత నెలలో తెచ్చుకోకుండా ఉంటే చక్కగా సేవింగ్స్ చేసుకోవచ్చు కదా అక్కడ. అలా సరుకుల దగ్గర సేవింగ్స్ చేస్తాము. అండ్ ఇలా డ్రై ఫ్రూట్స్ అనేటివి మేము హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదండి, అంటే మాకు దగ్గరలోని హోల్సేల్ షాప్స్ అయితే ఉంటాయి. అంటే మా మా ఊరికి దగ్గరలో ఫేమస్ అండి జీడిపప్పు, ఇవైతే బాగా దొరుకుతూ ఉంటాయి. అక్కడైతే తీసుకొచ్చుకుంటూ ఉంటాము. అది కూడాను ప్రతి నెల ఏం తెచ్చుకోమండి, టూ మంత్స్కి ఒకసారి తెచ్చుకుంటాము. ఈ డ్రై ఫ్రూట్స్ ఖర్చు అనేది మేము టూ మంత్స్కి ఒకసారి అయితే ఈ డ్రై ఫ్రూట్స్ ఖర్చు అనేది వేసుకుంటామండి. ఇలా టూ మంత్స్కి ఒకసారి డ్రై ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటాము. నేనైతే డ్రై ఫ్రూట్స్కి ఒక రెండు వేల రూపాయలు అయితే పర్చేస్ చేయాలని చెప్పేసి రెండు వేల రూపాయలు అయితే తీస్తాను ప్రతి మంత్ కూడాను. ఒక్కొక్కసారి ఏమో నాలుగు వందల రూపాయలు మిగులుతాయి, ఒక్కొక్కసారి రెండు వందల రూపాయలు మిగులుతాయి. అలా ఈసారి అయితే రెండు వందల రూపాయలు మిగిలినాయండి. అవి కూడాను బాదం పప్పు తీసుకొచ్చుకోలేదు, బాదం పప్పు లేవని చెప్పేసి బాదం పప్పు తేకుండా బాదం పప్పు ప్లేస్లో స్వీట్స్ అయితే తీసుకొచ్చారు. ఆ స్వీట్స్ తేంగా ఒక రెండు వందల రూపాయలు అయితే మిగిలినాయి అంట. ఇంకా రెండు వందల రూపాయలు నేను సేవింగ్స్ కింద అయితే ఉంచుకున్నానండి. నేను మీకు స్టార్టింగ్లో ఫస్ట్ చూపించాను కదా ఒక ఫైవ్ హండ్రెడ్ అను హండ్రెడ్, అవేమో నేను ఈ మంత్లో మేము తెచ్చుకున్న సరుకులకి ఒక ఐదు వందల రూపాయలు మిగిల్చాను. అంటే సరుకులకి ముందుగానే ఒక రెండు వేల రూపాయలు కానీ అలా మూడు వేల రూపాయలు కానీ ఒక ఎస్టిమేషన్ అయితే వేస్తానండి. వేసిన తర్వాత వాటిల్లోనే మనము మిగిలిన డబ్బులు ఉంటాయి కదండి, అవి ఒక పక్కనైతే పెట్టేసేసుకుంటూ ఉంటాము. వేటికి ఖర్చు చేయము, ఈ నెలలో సేవింగ్స్ అవి అని చెప్పేసి అయితే ఉంచుకుంటాము పక్కన అనేటి డబ్బులు. అలా ఒక ఐదు వందలేమో అవి, ఇంకొక వంద రూపాయలు చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ వంద రూపాయలేమో కూరగాయలు అండి. అంతకు ముందు వారము కూరగాయలు వంద రూపాయలకే తెచ్చాను, వంద రూపాయలేమో సేవింగ్స్ చేశాను.
అంతకు.
ముందు వారము ఎగ్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఎగ్స్ కూడాను మనము బయట కొనే కన్నా ఇలా హోల్సేల్ షాప్స్ ఉంటూ ఉంటాయి కదండి మార్కెట్స్లో, వాటిల్లో హోల్సేల్ షాప్స్ ఉంటాయి. ఆ హోల్సేల్ షాప్స్లో చక్కగా ఎగ్స్ అనేటివి మనకి తక్కువ రేటుకి ఇస్తారు. అంటే బయట విడిగా మనం కొనుక్కున్నాం అనుకోండి, ట్రే వచ్చేసేసి ఇప్పుడు అయితే రెండు వందల ఇరవై రూపాయలు అయితే ఉందంటండి బయట అయితేను. అదే మార్కెట్లో అయితే రెండు వందల రూపాయలు అయితే అమ్ముతున్నారు. అంతకుముందు బయట రెండు వందల రూపాయలు ఉండేది, మార్కెట్లో నూట ఎనభై రూపాయలు అయితే ఉండేది. ఇప్పుడు ఎగ్స్ రేట్ కొంచెం పెరిగిందంట, అందుకని చెప్పేసేసి రెండు వందల రూపాయలు అయితే అయినాయి నాకు. ఎగ్స్ దగ్గర నేనేం మిగల్చలేకపోయాను. ఎగ్స్ దగ్గర ఎప్పుడు కూడా నేను రెండు వందల రూపాయలు అయితే ఎస్టిమేషన్ అనేది వేసుకుంటూ ఉంటానండి. ప్రతిసారి నాకు ఒక ఇరవై రూపాయలు మిగిలే ఎగ్స్ దగ్గర, ఎందుకంటే ఎగ్స్ నూట ఎనభై రూపాయలే ఎప్పుడు కూడా, ఇప్పుడు ఒక ఇరవై రూపాయలు ఎక్స్ట్రా పెరిగినాయి అంట.
అందుకని చెప్పి ఎగ్స్ దగ్గర నేనేం సేవింగ్స్ చేయలేకపోయాను. కూరగాయల మట్టికి పోయిన వారం నేను ఒక వంద రూపాయలకే తెచ్చుకున్నాను, ఒక వంద రూపాయలు సేవింగ్స్ చేశాను. ఇంకా మన ఛానల్లో చాలా moneysaving ఐడియాస్ అయితే ఉన్నాయండి. అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనం చేసే ఖర్చుల్లోనే ఖర్చులు వేటిలో తగ్గించుకోవచ్చు అనే వీడియోస్ ఉన్నాయి. And monthly money saving ideas, yearly money saving ideas అయితే ఉన్నాయండి మన ఛానల్లో. ఎవరికన్నా కావాలి అనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఈ moneysaving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయండి మన ఛానల్లో. అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనం చేసే ఖర్చుల్లో కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకొని దాచిపెట్టుకుంటాం కదండి డబ్బులు. ఆ డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టుకుంటే డబ్బులు చక్కగా రెట్టింపు అవుతాయి కదా. అలాంటి స్కీమ్స్ గురించి ఉన్నాయి. అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడాను. ఒక పద్ధతిలో అయితే మనము ఖర్చులు చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అంటే ఒక ప్లానింగ్ ప్రకారము మనము డబ్బులు అనేటివి ఖర్చులు చేస్తూ ఉన్నాం అనుకోండి, చక్కగా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకు ఒక పదివేల రూపాయల శాలరీ వచ్చిందనుకోండి, ఆ పదివేల రూపాయల శాలరీలో మనం రెంట్కి ఇంత అమౌంట్ కట్టాలి, అంటే కూరగాయలకి ఈ నెల ఇంత ఇంత అమౌంట్ మనం కూరగాయలకు ఉపయోగించుకోవాలి, అలా ఒక ఎస్టిమేషన్ అయితే వేసుకోండి. అలా ఒక ఎస్టిమేషన్ అయితే వేసుకొని ఇప్పుడు పదివేల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు ఇలా ఎస్టిమేషన్ వేసుకొని నెలకి కనీసం ఒక వెయ్యి రూపాయలన్నా ఏ ఖర్చులు చేయకుండా ఒక వెయ్యి రూపాయలు సేవింగ్స్ కింద ఉండేలా చూసుకొని ఒక ఎస్టిమేషన్ వేసుకొని దాని ప్రకారమే ఖర్చులు చేసుకున్నాం అనుకోండి, వాటిలో మిగిలిన డబ్బులు కూడా సేవింగ్స్ కింద వేసుకోవచ్చు. అంటే మిగలటం అంటే మనము ఈ కూరగాయల దగ్గర ఇంక ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ ఎక్కడ ఫేమస్ అక్కడ తెచ్చుకున్నాం అనుకోండి, అంటే హోల్సేల్ షాప్స్ ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి వాటి దగ్గర తెచ్చుకున్నాం అనుకోండి కొంచెం సేవింగ్స్ అనేటివి చేయొచ్చు. అదే బయట కొనుక్కున్నాం అనుకోండి, ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి బయట కొనుక్కున్నాం అనుకోండి, సరుకులు కానీ ఇలా మామూలు షాప్స్లో కొనుక్కుంటే ఒక రేట్లో ఉంటాయి, అండ్ హోల్సేల్ షాప్స్లో కొనుక్కుంటే ఒక రేట్లో ఉంటాయి కదండి. అలా మనము డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. ఫర్ ఇంకా మేము ఈరోజే కూరగాయలు కూడా తీసుకొచ్చుకున్నామండి. డ్రై ఫ్రూట్స్ అను కూరగాయలు రెండు ఒకేసారి తెచ్చుకున్నాము. డ్రై ఫ్రూట్స్లో ఏమో ఒక రెండు వందల రూపాయలు అయితే సేవింగ్స్ చేయగలిగాను. రెండు వేల రూపాయలు ఎస్టిమేషన్ వేసుకున్నామని చెప్పాను కదా డ్రై ఫ్రూట్స్కి, వాటిల్లో ఒక రెండు వందల రూపాయలు సేవింగ్స్ చేయగలిగాము. అండ్ ఈ కూరగాయల్లో వచ్చేసి నేను ఒక నలభై రూపాయలు సేవింగ్స్ చేయగలిగానండి. అంటే ఈసారి ఎగ్స్ తీసుకొచ్చుకోలేదు. ఎగ్స్ అనేది నేను ఒక వారం తెచ్చుకుంటే ఇంకొక వారం తెచ్చుకోను, ఆ తర్వాత వారం అలా తెచ్చుకుంటూ ఉంటానండి. నెల మొత్తం మీద నేను ఒక నాలుగు సార్లు కూరగాయలు తీసుకొచ్చుకుంటాను, రెండు సార్లు ఏమో ఎగ్స్ తెచ్చుకుంటాను. ఎగ్స్ తెచ్చుకున్నప్పుడేమో కూరగాయలు కొంచెం తగ్గించి తెచ్చుకుంటాను. ఎగ్స్ తెచ్చుకోని రోజేమో కూరగాయలు కొంచెం ఎక్కువ తీసుకొచ్చుకుంటూ ఉంటానండి. ఇంకా ఈసారి అయితే ఎగ్స్ తీసుకొచ్చుకోలేదు, అంతకుముందు తెచ్చుకున్న ఎగ్సే ఉన్నాయి కొన్ని, ఇంకందుకని చెప్పి ఎగ్స్ అయితే తెచ్చుకోలేదు. ఇంకా ఆ వారం కూరగాయలు కొంచెం ఎక్కువ తెచ్చుకున్నాం కాబట్టి ఒక నలభై రూపాయలు అయితే సేవ్ అయినాయండి. అంటే కూరగాయలు మొత్తము ఒక నూట అరవై రూపాయలు అయితే అయినాయండి. ఈ మొత్తం కలిపి కూరగాయలు ఒక నలభై రూపాయలు సేవ్ చేసాము. ఆ నలభై రూపాయలని నేను దాచిపెట్టుకుంటానండి, అంటే సేవింగ్స్ కింద అయితే ఉంచుకుంటాను.
అంటే కూరగాయలకి ప్రతి వారం కూడాను రెండు వందల రూపాయలు ఖర్చు చేయాలన్నట్లుగా తీసుకుంటాను డబ్బులు. వాటిల్లో నేను ఎంత ఖర్చు చేస్తానో, ఎంత మిగులుతాయో ఆ మిగిలిన డబ్బులు వచ్చేసేసి సేవింగ్స్ కింద వేసుకుంటాను. కూరగాయలు కూడా అంతకుముందు మార్కెట్లో తెచ్చుకునే వాళ్ళమి. మార్కెట్లో కను రైతు బజార్లోకి చాలా డిఫరెన్స్ అనేది ఉందండి. మార్కెట్లో కొంచెం రేట్లు ఎక్కువ అనిపించింది నాకు, ఈ రైతు బజార్లో కొంచెం రేట్లు తక్కువ అనిపించినాయి. ఇంకా ఈ రైతు బజార్లోనే తెచ్చుకుంటున్నాము ఈ మధ్య అయితేను. రైతు బజార్లో తెచ్చుకుంటే కొంచెం కూరగాయల రేట్లు అనేటివి కొంచెం తక్కువగా ఉంటున్నాయి. అండ్ కూరగాయలు కూడా బాగానే ఉంటున్నాయి అండి, ఫ్రెష్గానే. కాకపోతే మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి కొంచెం కొత్తిమీర, పుదీనా అవి లేవు, ఉన్నాయే తీసుకొచ్చుకున్నాను. అవి కొంచెం వడిలిపోయినట్టుగా ఉన్నాయి, కానీ కూరగాయలు అయితే చాలా బాగున్నాయి. మార్నింగ్ టైం వెళ్తే ఈ ఆకుకూరలు కూడా చాలా బాగుంటాయి ఫ్రెష్గా. మేము ఈవినింగ్ టైం వెళ్ళామని చెప్పేసి ఈ కూరగాయలు అనేటివి వాటికే తెచ్చుకున్నాము. ఇవి తీసుకొచ్చుకోలేదు ఆకుకూరలు. మామూలుగా అయితే ఆకుకూరలు కూడా తీసుకొచ్చుకుంటానండి. ఒక మూడు రకాల ఆకుకూరలు అంటే ఇరవైకి మూడు రకాల ఆకుకూరలు అయితే ఇస్తారంటే ఇరవైకి మూడు కట్టలు అయితే ఇస్తారు ఆకుకూరలు చక్కగా. అలా మూడు కట్టలు అయితే తెచ్చుకుంటాను. ఇవి ఈ కూరగాయలన్నీ కూడాను ఒక వారం రోజులు అయితే వస్తాయండి మాకు. చక్కగా మనం ఇలా మంత్లీ ప్లాన్ అనేది వేసుకుంటే డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. మనకి ఎంత శాలరీ వచ్చినా కానీ వేటికి వేటికి ఎంత ఖర్చు చేయాలి అని చెప్పేసి ఒక ఎస్టిమేషన్ అయితే వేసుకొని ఆ ఎస్టిమేషన్ ప్రకారమే ఖర్చులు చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఇటు డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అండ్ మిగిలిన డబ్బులు కూడా సేవింగ్స్ కింద ఉంచుకోవచ్చు. అంటే ఒక ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు ఒక రెండు వేల రూపాయలు మిగుల్చుకునే విధంగా ఎస్టిమేషన్ వేసుకొని వాటి ప్రకారం ఖర్చులు చేయొచ్చు. ఇప్పుడు వాటిలో కూరగాయలు ఒక రెండు వందల రూపాయల చొప్పున ఒక నాలుగు నాలుగు వారాల పాటు అంటే నాలుగు సార్లు కూరగాయలు తెచ్చుకోవాలి. అప్పుడు మనకి కూరగాయలకి ఒక ఎనిమిది వందల రూపాయలు అయితే ఎస్టిమేషన్ వేసుకుంటాము. ఆ ఎనిమిది వందల రూపాయల్లోనే మనము కొంచెం ఒక్కొక్క వారము కొన్ని కూరగాయలు తక్కువ తెచ్చుకున్నా కానీ ఒక్కొక్క వారంలో కూరగాయల రేట్లు కొంచెం తక్కువ ఉంటాయి కదా, అలాంటప్పుడు అవి సేవింగ్స్ కింద ఉంటాయి కదండి ఆ డబ్బులు అనేటివి, మిగిలిన డబ్బులు. ఇంకా ఇలానే కరెంటు బిల్లుకి అండ్ అలానే సరుకులకి, ఇంకా గ్యాస్కి, ఇంకా బియ్యానికి అన్నిటికీ ఎస్టిమేషన్ వేసుకుంటూ ఉంటాము ప్రతి నెల కూడాను. మిగిలిన డబ్బులు వచ్చేసేసి ఇలా సేవింగ్స్ కింద ఉంచుకుంటాము. అంటే ఎస్టిమేషన్ ఎలా వేసుకోవాలంటే ఇప్పుడు అద్దె ఓకే మనకు ఒక ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చిందనుకోండి, అద్దె మనం ఒక ఐదు వేల రూపాయలు పే చేయాలనుకోండి, ఐదు వేల రూపాయలు అద్దె ఇంటి అద్దెకి ఒక ఐదు వేల రూపాయలు అండ్ అలానే కూరగాయలకి ఒక నాలుగు వారాలకి కలిపి అంటే వారానికి వారానికి తెచ్చుకునే విధంగా చూసుకొని నాలుగు వారాలకి కలిపి ఒక ఎనిమిది వందల రూపాయల దాకా కూరగాయలు అలా ఎస్టిమేషన్ అనేది వేసుకోవాలండి. ఒక రెండు వేల రూపాయలు మిగిలేటట్టు ఎస్టిమేషన్ వేసుకోవాలి ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు. అదే పదివేల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళేమో వారానికి వంద రూపాయలు పెట్టి కూరగాయలు తెచ్చుకునేలా చూసుకొని వారానికి ఒక నాలుగు వందల రూపాయలే కూరగాయలకి ఖర్చు అయ్యే విధంగా చూసుకోవాలండి. అలా అలా ఎస్టిమేషన్ అనేది వేసుకున్నాం అనుకోండి చక్కగా మనము డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న రోజుల్లో ఇప్పుడు మనం చేసే ఖర్చుల్లోనే ఖర్చులు తగ్గించుకొని సేవింగ్స్ చేసుకోవటమే బెస్ట్ అండి డబ్బులు అనేటివి.
ఇలా రైతు బజార్లో తెచ్చుకుంటే కూరగాయలు అనేటివి కొంచెం తక్కువ రేటుకి వస్తున్నాయి. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ఈసారి ఎప్పుడైనా రైతు బజార్లో తెచ్చుకొని చూడండి, చాలా తక్కువ రేట్లే ఉంటున్నాయి. అంటే వాళ్ళు ఒక రేట్ ఫిక్స్ చేస్తారు, ఆ రేటు ప్రకారమే కొనుక్కోండి. మీరు కూడాను అడగండి. అంటే ఫస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు కూడాను వాళ్ళు చెప్పే రేట్ చెప్తున్నారు, తర్వాత అక్కడ రాసి ఉంటున్నాయి వేటి వేటికి ఎంత రేట్లు అనేటివి. ఇదేంటి ఈ రేట్లు అంటే ఆ రేట్ల ప్రకారమే ఇస్తున్నారండి. అడగండి, అడగకుండా ఉంటే మటుకు కొంతమంది మోసం చేసే వాళ్ళు ఉంటారు. అడిగి తీసుకోండి. మనం ఏదన్నా మన డబ్బులు రూపాయి ఇచ్చేటప్పుడు ఒకటికి నాలుగు అడిగి తీసుకోవటం మంచిదే కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.